హాయ్ అండి, welcome to Pessy's kitchen. ఈరోజు వీడియోలో గోరుచిక్కుడుకాయ ఫ్రై ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రైని ఇష్టం లేని వారు కూడా ఎంతో ఇష్టంగా తినేటట్టు ఎంతో టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రైని ఏ విధంగా తయారు చేయాలో దాని ప్రాసెస్ ఏంటో వీడియోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు ముందుగా ఐదు వందల గ్రాములు గోరుచిక్కుడుకాయలను తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని ఒక గిన్నెలో ఒక లీటర్ వరకు వాటర్ వేసుకొని ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ ముక్కల్ని ఇప్పుడు ఈ వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ సాల్ట్ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ ముక్కల మీద మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని పది నిమిషాలు ఈ గోరుచిక్కుడుకాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఈ గోరుచిక్కుడుకాయ ముక్కలు ఉడికినాయో లేదో కొంచెం తీసుకొని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ ముక్కలు బాగా మెత్తగా ఉడికినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ ముక్కల్లో ఉన్న నీరుని వంపేసుకోవాలి. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ ముక్కల్లో ఉన్న నీరుని వంపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ ముక్కల్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని పావు కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రెండు టీ స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా కొంచెం సేపు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక పదిహేను వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా కొంచెం సేపు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రెండు టీ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వులు కూడా కొంచెం సేపు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం వేయించుకున్న వాటిని అన్నింటినీ కూడా ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పది వరకు వెల్లుల్లి రేకులు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ మీద మూత పెట్టుకొని వీటిని అన్నింటినీ కూడా ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫైన్ పౌడర్లా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు మెత్తబడే వరకు కొంచెం సేపు వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ ముక్కలు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ సాల్ట్ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పసుపు కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రై మీద మూత పెట్టుకుని రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రైని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రైలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పౌడర్ మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పౌడర్ మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రై మీద మరలా మూత పెట్టుకొని రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రైని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రైని సర్వ్ చేసుకోవడమే. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రైని తయారు చేయడం చూసారు కదా. మరి ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రై రైస్లోకే కాకుండా చపాతీలోకి, రోటీస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రైని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.